ఏదో బుడ్డ కేసు అనుకున్నారు మొదలు, కానీ తవ్వుతా ఉంటే రావుల పనితనం అంతా బయటపడుతుంది. వార్ రూమ్ల సీక్రెట్ ఆపరేషన్లు, దందాలు, ధమ్కీలు, ప్రతిపక్షాల పైసలు పట్టేసుడు, పవర్లున్నోళ్ళ పైకం పోలీసుల బండ్లలోనే తీసుకుపోవుడు, ఏ ఒక్కటేంది ఎంత చేయాలనో గంత చేసిండ్రు. గాచారం మంచిగా లేక వాళ్ళు కుర్చీ దిగి వీళ్ళు వచ్చే వరకు రోజుకో కథ బయటపడబట్టే.
అనుకున్నట్టే అయింది పో. ఫామ్ హౌస్ ఎమ్మెల్యేల కేసు కూడా Phone Tapping పుణ్యమేనట. నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఫోన్లు రికార్డ్ చేసి సర్కారు పెద్దలకు పంపిండట మన Praneeth Rao. ఎమ్మెల్యేలు ఇంకా కొందరు వస్తుర్రని తెలిసింది కాబట్టి ఒకనాడు ముందే ఫామ్ హౌస్ లో ఏడేడ సీక్రెట్ కెమెరాలు పెట్టాలి, మైక్లు ఏడ సెట్ చేయాలనేది మన రాధాకిషన్ రావు గారు చూసుకున్నాడు. హీగేముంది, అందరు వచ్చి కూకున్నారు, సినిమా రికార్డ్ అయింది, వచ్చిన వాళ్ళని అరెస్ట్ చేసిండ్రు, ఎమ్మెల్యేలను ప్రగతి భవన్లో దాసిండ్రు. ఇదే కేసులో బీజేపీ లీడర్లకు నోటీసులు ఇస్తానికో గులాబీ లీడర్ అయ్యే స్పెషల్ ఫ్లైట్ లో కేరళ పోయినరట సిట్టు పోలీసులు. Phone Tapping కేసులో మనోళ్ళు అరెస్ట్ కాగానే అన్ని బయటకు వస్తున్నాయి అన్నట్టు.
రాష్ట్ర గవర్నర్ గారిని కోరుతా ఉన్నాను, ఉన్నత స్థాయి జరగాల్సినటువంటి అవసరం ఉంది. సుమోటోగా తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉన్నది.
ప్రతిపక్ష లీడర్లు సొంత ఎమ్మెల్యేలే కాదు, కొందరు హైకోర్టు జడ్జి సార్ల ఫోన్లు కూడా రికార్డ్ చేసి ఉన్నారట.
జడ్జిలు ఏం మాట్లాడుతున్నారు, ఇంకో ఆయన ఏదో మాట్లాడుతున్నారు, అందరి జీవితాల్లోనూ వాళ్ళ వంటగదిలోకి వాళ్ళ బెడ్రూమ్లో కూడా దూరుతున్నారు మీరు.
పెద్ద పెద్ద బిజినెస్లు చేసేటోళ్ళకు ధమ్కీలు ఇచ్చి అప్పటి అధికార పార్టీకి చందాలు ఇప్పించిండట రాధాకిషన్ సారు. Phone Tapping కేసులో గియ్యి ఇయాల్టి ముచ్చట్లు.